అయ్యా patnam narender reddy గారు, నిన్న భూనీళ్ళు వచ్చి కొడంగల్లో వచ్చి మీరు మీ కార్యకర్తలకు ఏం చెప్తున్నావు? ఎవరినైనా తన్నుండి గుద్దుండి ఏమైనా నేను తీసుకుంటా అని చెప్తున్నావు. నేనే మొత్తం చేసినా, నేనే పొడిచినా, నేనే అభివృద్ధి చేస్తున్నా కొడంగల్ని ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నా అని చెప్తున్నావు. ఒకసారి ఈ రోడ్డు చూడు, ఈ రోడ్డు మీద రోజు పది సార్లు తిరుగుతావు ఇక్కడికి వెళ్ళి అని చెప్తున్నావు. నీవే ఏం చేసినావు? తట్టెడు మన్నే లేదు. ఇట్లా బొక్కలు పడితే ఇక్కడ చెప్పులు రోజు అవి పెట్టి ఇక్కడ చూస్తున్నారు. ఇది ఈ ఈ రోడ్డు గురించి ఏనాడు పట్టించుకోలేదు. నువ్వు ఏం పొడిచి మళ్ళీ వేసినావా? ఈ నాలుగేళ్లలో రోజు నిత్య పెళ్లి కొడుకులాగా తిరిగినావు కానీ నీవు ఒక కొత్త రోడ్డు తేలేదు, ఒక బడి కట్టలేదు, ఒక గుడి కట్టలేదు, పాలమూరు ఎత్తిపోతల నీళ్లు తేలేదు. మరి ఆ ఆ దద్దమ్మ దత్తత తీసుకున్నాడు, ఈ కొడంగల్ని సిరిసిల్లని మించి అభివృద్ధి చేస్తున్నాడు, అభివృద్ధి చేయలేదు. మరి నువ్వేం చేసినావు దత్త, ఏం చేసి ఏం అభివృద్ధి చేస్తున్నావు అని రోజు తిరుగుతున్నావు. అభివృద్ధి చేయకపోను మొత్తం ఆ రోజు revanth reddy ఉన్నప్పుడు ఈ రోడ్లు అన్నీ వేసిండ్రు. నువ్వు కనీసం దీని మీద ఒక తట్టేడు మట్టే లేదు. మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. కొట్టుకొని తన్ని సావుండి నేను రాత్రి పది గంటలకు వస్తా, పదకొండు గంటలకు వస్తా, ఏం బేకతే ఒడుస్తా అని చెప్తున్నావా? ఇదే నువ్వు చేసిన అభివృద్ధి? ఇదే నాకు కావాల్సింది. కొడంగల్ బిడ్డలు ప్రశాంతంగా ఉంటున్నారు. ఈ బిడ్డల మీద నువ్వు తన్నుకొని గుద్దుకొని సావుండి అని ఈ యొక్క హింసని ప్రేరేపించడాగా మాట్లాడుతున్నావు. కావున ఇతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకున్నాలే, క్రిమినల్ కేసులు బొక్కలేలే. నిన్న ఈయన పోకన ముందాడు ఏదో చిన్న అభివృద్ధి పథకం ఓపెన్ చేసినని క్రిమినల్ కేసులు పెట్టమంటున్నాడా లావు మనగాడు. గాదాన్ని ఓపెన్ చేస్తే ఏమన్నా దానికి క్రిమినల్ కేసులు పెడతారా? నీకు ఎంత అవగాహన రాహిత్యంగా ఉన్నావో ఆలోచన చేయి. మరి మరొక విషయం ఏమంటున్నావు, తిరుపతి రెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు. తిరుపతి రెడ్డి గారు రోజు వచ్చి తాగుతాడు అది ఇది అని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వేమన్నా చూసినావా? నువ్వేమన్నా తిరుపతి రెడ్డికి ఏమన్నా సర్వ్ చేస్తున్నావా? వేటర్గా పనిచేస్తున్నావా? మాకు డౌట్ వస్తుంది. కావున ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు, ఆ రోజు నువ్వు ఎన్ని దొంగ హామీలు ఇచ్చి అభి అధికారంలోకి వచ్చినావో ఆవిడ గురించి ఒక్కనాడు మాట్లాడవు. నిత్య రోజు కొత్త పెళ్లి పిల్లాలాగా తిరిగిపోతున్నావు. కానీ ఏం చేసినావు కొడంగల్లో? నువ్వు ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టలే, పాలమూరు ఎత్తిపోతలు నీళ్లు తేలే, కొత్త రోడ్డు కట్టలే, కొత్త బడి కట్టలే, కొత్త గుడి కట్టలేదు. ఒట్టిగా తిరిగిపోయి అభివృద్ధి అంటే భ్రమలో బతుకుతున్నావు. revanth reddy గారి పేరు సదర్లా పలకంగానే వందల మంది స్వచ్ఛందంగా కేరింతలు కొడితే నీకు అక్కడి నుంచి కడుపులో మంట చాలా అయింది. కావున నరేందర్ రెడ్డి, ఇకనైనా నీ నీవు చేసేటటువంటి ఈ గుండా రాజకీయాన్ని బంద్ చేయి. గతంలో నీ రౌడీ రాజకీయం తనుకొని గుద్దుకొని అని చేస్తే ముప్పై ఏళ్ళ కిందనే షాబాద్లో నీ కుటుంబానికి ఏం జరిగిందో అదొకసారి గుర్తుపెట్టుకో. కొడంగల్ బిడ్డలు చాలా చైతన్యవంతమైన వాళ్ళు, ఇక్కడ హింసకు తా ఉండదు. నీవు వచ్చి ఇట్లా రౌడీ రాజకీయం చేస్తా అంటే మాత్రం కుదరది. తస్మాత్ జాగ్రత్త నరేందర్ రెడ్డి. ఎటువంటి చట్ట చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడితే నీ మీద కేసులు ఎట్టి బొక్కలు పెట్టాలని మరొకసారి నేను పోలీసు వాళ్ళని కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి అన్నాక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అట్లా మాట్లాడాలి కానీ ఈ రకంగా కొడంగల్ బిడ్డల మధ్య హింస చెలరేగేటట్లు మాట్లాడితే మాత్రం ఇది ఎంతవరకు సహించరాని కాబట్టి ఇకనైనా ఈ నీకు రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్తారని మరొకసారి కోరుకుంటున్నా నరేందర్ రెడ్డి గారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.